Siddipet జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డు ముందు ఎన్నికల్లో వరి ధాన్యంకు ఐదు వందల బోనస్ ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం నేడు సన్నధాన్యంకు ఇస్తామని రైతులను డోకా చేశారని తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మండిపడ్డారు. కేసీఆర్ పిలుపు మేరకు గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ ముందు నిర్వహించిన రైతు ధర్నాలో వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొని ఆందోళన నిర్వహించారు. ఎన్నికల సమయంలో వరి ధాన్యంకు ఐదు వందల బోనస్ ఇస్తామని గద్దెనెక్కానన్నారు. వానాకాలంలో ఇవ్వలేదని, యాసంగిలో కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. నేడు సన్నధాన్యంకు మాత్రమే ఇస్తామని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని, యాసంగిలో సన్నధాన్యం పండుతుందా అని ఆయన ప్రశ్నించారు. ఈ సంవత్సరము యాసంగిలో ముప్పై శాతంకి పైగా పంట పొలాలు ఎండిపోయాయని, దిగుబడులు కూడా తగ్గాయని, వచ్చిన ధాన్యంకి కూడా కొనుగోలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల కోసం ప్రాజెక్టులు నిర్మించి సాగునీళ్లు ఇచ్చారని, మిషన్ కాకతీయ ద్వారా చెరువు కుంటలు బాగు చేశామని, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని, రైతు బంధు, రైతు బీమా పథకాలు అమలు చేశామని గుర్తు చేశారు. రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వంను ఐదు వందల బోనస్ ఇచ్చే వరకు వదిలిపెట్టము, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీయాలని ఆయన అన్నారు.
జై తెలంగాణ. లైన్ కాకుండా మంచి ఫోటో వస్తుంది. మనం ఎంతమంది వచ్చే లాభం? లోపల ఉన్న గేట్ లోపల ఉన్న ప్రలోభంగా ముంగట. జై తెలంగాణ. రైతుల జోహార్లారా, కాంగ్రెస్ ఎత్తేసిన వ్యవసాయం, ఎత్తేసిన వ్యవసాయం, ఎత్తేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు మన మున్సిపల్ చైర్మన్ తట్టుబట్టి అన్నింటికీ బోనస్ ఇవ్వాలి, ఐదు వందల బోనస్ ఇవ్వాలి. సన్న దొడ్డు వడ్లన్నింటికీ సన్న సన్న దొడ్డు రకాలకు, సన్న రకాలు దొడ్డు రకాలన్నింటికీ జై తెలంగాణ. రైతు ద్రోహులారా, ఖబర్దార్, రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, రైతు స్వామి గారు, వైస్ చైర్మన్ జకీరుద్దీన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మా రజిత కౌన్సిలర్స్ అందరికీ, మా రజిత గాని అన్నపూర్ణ గాని, అదేవిధంగా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు కమిటీ ప్రెసిడెంట్లు, కౌన్సిలర్స్ అందరు కూడా ఈ సందర్భంగా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
రైతులు పండించినటువంటి దొడ్డు వడ్లు కానీ సన్న వడ్లు కానీ ఖచ్చితంగా ఐదు వందల బోనస్ ఏదైతే ఇస్తామన్నారో రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రైతాంగం ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ప్రతి గింజకు కూడా ఈ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ కోరుతున్నది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీనిపై చర్య తీసుకొని వెంటనే ప్రకటించవలసిందిగా కోరుతూ మా గౌరవ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర యావత్తు కూడా ఈరోజు రైతు ధర్నాలు జరుగుతున్నాయి. అదే వరుసలో మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మన నియోజకవర్గ స్థాయి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్య ప్రాంగణంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుండి కూడా రైతు పక్షపాతిగా ఉంటూ రైతాంగానికి ఎనలేని సేవలు చేసి రైతును అభివృద్ధి చేసే విధంగా రైతే రాజు చేయాలనేటువంటి సంకల్పంతో కేసీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాన్ని కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రైతు నడ్డి విరిచే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తుంది. దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వము స్పందించి ఈ సన్న వడ్లకే కాకుండా దొడ్డు వడ్లకు కూడా ఈ యొక్క ఐదు వందల బోనస్ వెంటనే చెల్లించాలని, అలాగే రైతు సాయం కూడా వెంటనే చేయాలని, రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ కూడా చేద్దామని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి అది కూడా తప్పకుండా వారు మా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఈ రైతు ధర్నాకు ఇంత పెద్ద వచ్చినటువంటి మా రైతు సోదరులకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం ప్రకటించినటువంటి ఐదు వందల బోనస్, ప్రభుత్వం ప్రకటించిన ఐదు వందల బోనస్, ప్రభుత్వం ప్రకటించిన ఐదు వందల బోనస్ దొడ్డు వడ్లకు సన్న వడ్లకు వెంటనే, దొడ్డు వడ్లకు సన్న వడ్లకు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
మనమందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ హల్దీ రివర్ నిండా నీళ్లు, అటు కూడ కూడవల్లి నిండా నీళ్లు, చెరువుల నిండా నీళ్లు. ఈ టైంలో చెరువుల మొత్తం దింకించిన పోయినసారి. మరి ఎందుకో కానీ మొత్తం కక్ష కట్టినటువంటి రేవంత్ రెడ్డి అసలు వ్యవసాయం అంటే తెలియదు ఆయనకు. గుట్ల గూబకి గబిలానికి తేడా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. గుట్లకు పోయినట కాలు మీది పడుతుందట, పంతల దాని ఉంటుంది, గబిలమేమో కాలు కిందికి పడుతుందట. తేడా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన అంటాడు, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే రైతుల యొక్క రుణమాఫీ చేయొచ్చు అంటాడు. అంటే ఒక్క సంవత్సరం నలభై వేల కోట్లు దోపిడీ చేస్తున్నామని లెక్క కదా. ఆరు నెలలైంది, దాదాపు ఇరవై వేల కోట్లు ఈ రాష్ట్రంలో దోసుకున్నారు. కాంగ్రెస్ అంటేనే స్కాములు, స్కీములు. మీరు గజ్వేల్లో కూడా చూస్తుండ్రు ఏ విధంగా ఇండస్ట్రీ మీద పడి, ఏ విధంగా లేఅవుట్ల మీద పడి దోసుకుంటుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా మనకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, కేసీఆర్ గారే మనకు అండగా ఉంటారు. కాబట్టి కేసీఆర్ గారు రైతుల కోసం ఆలోచించిండు, రైతుల యొక్క భూముల విలువ పెంచిండు, రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిండు, రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, రైతులు పండించిన పంట కొనుగోలు చేసిండు, రైతులకు అన్ని విధాల అండగా నిలబడుతున్నటువంటి పెద్ద రైతు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కేసీఆర్ అన్న సంగతి మర్చిపోవద్దు. ఇవాళ ఒక పద్ధతి ఉండదు. కాబట్టి నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, రైతాంగం అంతా కూడా చైతన్యం కావాలి, రోడ్ల మీదకి రావాలి. రేపటి నుండి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఎక్కడ వడ్డుంటే అక్కడ మేము అక్కడ ప్రత్యక్షమవుతాం, రైతుల పక్షాన పోరాటం చేస్తాం. పది రోజులు రోజు ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక ధర్నా నిర్వహిస్తాం. ఆ తర్వాత ఆ తర్వాత రాజీవ్ రహదారి మీద వేలాది మంది రైతులతోని వేలాది మంది రైతులతోని వంట బార్పు కార్యక్రమం ఏర్పాటు చేసి మరి రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలిగిస్తాం. ఇంకో మాట కూడా చెప్తున్నా, మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నో మాట్లాడి మాటలు మాట్లాడిండు, ఆ మాటలు ఎక్కడ కూడా నిలబెట్టుకోలే, ఎవరి పక్షాన మీరు లేరు. కాబట్టి ఇలా పెద్ద ఎత్తున వ్యతిరేకం వచ్చింది. ఇలా రేపు భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో గజ్వేల్లో దాదాపుగా యాభై వేల మెజార్టీతో మా వెంకటరామరెడ్డి గజ్వేల్ నుంచే మెజార్టీ ఇస్తున్నాం. అంటే రైతులలో కానీ, మహిళల్లో కానీ, ఓల్డేజ్ వాళ్ళలో కానీ, యూత్లో కానీ పెద్ద ఎత్తున మార్పు వచ్చినటువంటి విషయాన్ని మనం గమనించాలి. అనతి కాలంలోనే భారతదేశంలో ఇంత తొందరగా ఫెయిల్ అయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అదొక రేవంత్ రెడ్డి అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోవచ్చని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదేమైనప్పుడు కూడా రైతు పక్షాన కేసీఆర్ గారు ఉంటారు, రైతు పక్షాన బీఆర్ఎస్ ఉంటది. రైతు కోసమే పుట్టింది ఈ పార్టీ, తెలంగాణ కోసమే పుట్టింది ఈ party. Delhi party Congress party, Delhi party B J P party. ఢిల్లీలో ఉండే మీకు గల్లీలో బుద్ధి చెప్పాలంటే ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులకే సాధ్యమవుతుంది, రైతాంగానికే సాధ్యమవుతుంది, యువతకే సాధ్యమవుతుంది. తెలంగాణ ఉనికిని కాపాడాలంటే అదొక బీఆర్ఎస్ కు, అదొక టీఆర్ఎస్ కు, అదొక కేసీఆర్ కే సాధ్యమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలే, రోడ్డు మీద ఎప్పుడు కూడా ధర్నాల మీద కూర్చోలే. వడ్లు కొనుగోలు చేయడం అంటే చరిత్రలో అది కేసీఆర్ గారు చేసిండ్రు, ఎంఎస్పీ రేటు మీద కొన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దాదాపు ఈ రాష్ట్రంలో అరవై మూడు వేల చెరువులు కుంటలు, అరవై మూడు వేల చెరువులు కుంటలు, పన్నెండు వందల చెక్ డ్యాములు నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. పది సంవత్సరాల కాలంలో చెక్ డ్యాములు నిండా నీళ్లు, చెల్ల నిండా నీళ్లు, కుంటల నిండా నీళ్లు, ఎక్కడ చూసినా నీళ్లతోని తొలకిసలాడినాయి. ఎక్కడ చూసినా పాడి పంటలతోని విపరీతమైనటువంటి పంటలు పండించినటువంటి రైతాంగం మనందరికి తెలుసు. ఒక సామెత ఉంది, రాయల కాలంలో రతనాలు కుప్పలు వేసి అమ్ముకునేది, రాసి వేసుకుని అమ్మేది. అదే కేసీఆర్ గారి పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో వడ్ల రాసులు ఎక్కడ చూసినా కనిపించేది. ఇదేంతో కానీ ఈ రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు మాసాలు అవుతున్నాయి. మంత్రం వేసినట్లే చెరువులు ఎండిపోయినాయి, కుంటలు ఎండిపోయినాయి, చెక్ డ్యాంలు ఎండిపోయినాయి. దీనికి కారణం ఏంది? ఇలా బోర్లు ఎండిపోయినాయి, బోర్లు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా రైతుల ఏడుపు ఎక్కువైపోయింది, రైతుల బాధలు ఎక్కువైపోయినాయి. కనీసం ఈ పంటన్న కొనుగోలు చేస్తాడా? కొనుగోలు చేయలే. డిసెంబర్ నవంబర్ లో ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగండి, డిసెంబర్ లో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, వర్షాకాలం పంట కొంటా అని చెప్పిండు. ఇప్పుడేమంటుండు? యాసంగి పంట చేతికొచ్చింది. ఇప్పుడేమంటుండు? దొడ్లు ఓట్లు కొనా సన్న ఓట్లు కొంటా. ఎవడో పిచ్చోడు చెప్తాడు, ఏ రైతులు అడిగినా ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు అడిగితే చెప్తాడు, యాసంగి కాలంలో సన్న ఓట్లు ఉండవు, దొడ్డు ఓట్లే ఉంటాయి. అంటే నీ ఉద్దేశం దొడ్డు ఓట్లకు సన్న ఓట్లు ఉండవు కాబట్టి ఈసారి కూడా బోనస్ ఎగబెట్టే ప్రయత్నం చేస్తుండు. వర్షాకాలం బాయ్ వర్షాకాలం బాయ్ యాసంగికాలం బాయ్ రెండు క్రాప్లకు కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండ ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే రైతాంగానికి ఇలా పెద్ద ఎత్తున మనం మార్కెట్ యార్డ్ లో ధర్నా చేసినాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు.